రైల్వే ప్రయాణికులకు ఇప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ప్రయాణికులకు బిగ్ అలర్ట్, జూన్ 30 వరకు ఆ రైళ్లన్నీ కూడా రద్దే. అవును, జూన్ 30 వరకు ఆ రైళ్లన్నీ రద్దే అవుతున్నాయి అన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. రైలు ప్రయాణికులకు బిగ్ అలర్ట్, మే 27 నుంచి జూన్ 30 వరకు కూడా పలు రైళ్లు రద్దు చేస్తున్నట్లు సౌత్ సెంట్రల్ రైల్వే అధికారులు అధికారిక ప్రకటన అయితే విడుదల చేశారు. మూడో దశ పనుల కారణంగా వరంగల్, కరీంనగర్, కాజీపేట, బల్లార్షా, సిర్పూర్, బోధన్ మీదుగా వెళ్లే ట్రైన్లన్నీ కూడా క్యాన్సిల్ అయితే చేశారు. ఈ మేరకు మనకి వరంగల్ సికింద్రాబాద్ పుష్పుల్ రైలు, కాజీపేట బల్లార్షా, కరీంనగర్ సిర్పూర్ టౌన్, కరీంనగర్ బోధన్ రైలు వచ్చే నెల 30 వరకు కూడా క్యాన్సిల్ అయితే చేస్తున్నారు. ఇక ఏపీ విషయానికి వచ్చినట్లయితే అలాగే ఏపీలో పలు రైళ్లు రద్దు చేస్తున్నట్లు రైల్వే అధికారులు అయితే తెలిపారు. విజయవాడ రైల్వే డివిజన్ పరిధిలో గల నిర్వహణ పనుల కారణంగా పలు రైళ్లను రద్దు చేస్తున్నట్లు, కొన్నింటిని దారి మళ్లిస్తున్నట్లు ప్రకటించారు. ముఖ్యంగా విజయవాడ బిట్రగుంట మధ్య నడిచే train మే 27 నుంచి జూన్ 23 వరకు కూడా క్లోజ్ చేస్తున్నారు. వీటితో పాటు మే 27 నుంచి 31 వరకు, జూన్ 3 నుంచి 7 వరకు, జూన్ 10 నుంచి 14 వరకు, జూన్ 17 నుంచి 21 వరకు మొత్తం రైళ్ళన్నీ రద్దు అయితే చేస్తూ ఉన్నారన్నమాట. చాలా రైళ్ళు అయితే రద్దు అవుతూ ఉన్నాయి. సో ప్రజలందరూ కూడా గమనించాలి, ఈ రైళ్ళన్నీ కూడా రద్దు కాబోతున్నాయి అన్నమాట. ఈ విధంగా ఏపీ, తెలంగాణలో మొత్తం దక్షిణ మధ్య రైల్వేకి సంబంధించి చాలా రైళ్ళు అయితే రద్దు అయితే చేయడం జరిగింది. దాదాపు జూన్ 30 వరకు ఈ రైళ్ళన్నీ రద్దు అయితే ఉంటాయన్నమాట. అది ఏపీ, తెలంగాణలో మొత్తంగా రెండు రాష్ట్రాలకు సంబంధించి ఇప్పుడే అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.